వేల్పు లేదు. మన నందిపేట వచ్చిందా? నందిపేటలో ఏది బ్యానర్ ఏది? ఇట్లా మారుస్తారు, ఎందుకు మారుస్తారా? అర్థం కాదు. కొద్దిగా వెనుక కొన్ని, కొద్దిగా వెనుక, కొద్దిగా.
భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న 10 కోట్ల రూపాయల బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న 10 కోట్ల రూపాయల బిల్లులు వెంటనే.
బ్యాక్ బ్యాక్ వెనక వెనక పోండి.
10 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు వెంటనే, జిల్లాకు రావాల్సిన 10 కోట్ల పెండింగ్ బిల్లులు వెంటనే, 10 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు వెంటనే. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. AITUC, AITUC, AITUC. మధ్యాహ్న భోజన కార్మికులకు ప్రొసీడింగ్ ఆర్డర్లు, ప్రొసీడింగ్ ఆర్డర్లు, ప్రొసీడింగ్ ఆర్డర్లు, ప్రొసీడింగ్ ఆర్డర్లు. 10 కోట్ల రూపాయల బకాయిలు, 10 కోట్ల రూపాయల బకాయిలు, 10 కోట్ల రూపాయల బకాయిలు. AITUC, AITUC. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
AITC, AITC, collector వెంటనే, కలెక్టర్ వెంటనే.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే, బీమా సౌకర్యం వెంటనే, ఇన్సూరెన్స్ సౌకర్యం వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలు వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలు వెంటనే. AITC, AITC. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే, పెంచిన వేతనాలు వెంటనే, పెంచిన వేతనాలు వెంటనే ఇవ్వాలి. ధరలకు అనుగుణ స్లాబ్ రేటు వెంటనే ఇవ్వాలి. ధరలకు అనుగుణ స్లాబ్ రేటు వెంటనే. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. AITC, AITC. జిందాబాద్, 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 జిందాబాద్.
సరేనా, ఇబ్బంది ఏం లేదు.
20 ఏళ్ళ సంతలో రక్తం తాగుతున్నాడు, సిగ్గు మానం ఉండాలా? 20 ఏళ్ళ సంతలో లేని ఇప్పుడు వచ్చిందా మాకు బాధ? ఎట్లా పట్టుకుపోతారు మా అన్నని మాత్రం చూస్తాం.
AITUC, AITUC, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న 10 కోట్ల రూపాయల బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న 10 కోట్ల రూపాయల బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న 10 కోట్ల రూపాయల బిల్లులు వెంటనే ఇవ్వాలి. ప్రొసీడింగ్ ఆర్డర్లు ఇవ్వాలి, ప్రొసీడింగ్ ఆర్డర్లు, ప్రొసీడింగ్ ఆర్డర్లు. ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి, ఇన్సూరెన్స్ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం ఇవ్వాలి. యూనిఫామ్లను, యూనిఫామ్లను, యూనిఫామ్లను. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10,000 రూపాయల వేతనాన్ని, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10,000 రూపాయల వేతనాన్ని, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10,000 రూపాయల వేతనాన్ని, పెండింగ్ లో ఉన్న 10 కోట్ల రూపాయల బిల్లులను, పెండింగ్ లో ఉన్న 10 కోట్ల రూపాయల బిల్లులు, పెండింగ్ లో ఉన్న 10 కోట్ల రూపాయల బిల్లులు. AITUC, AITUC, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే.
చెల్లించాలి, చెల్లించాలి. మధ్యాహ్న భోజనం చెల్లించాలి.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న 10 కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలి. పెండింగ్ లో ఉన్నటువంటి 10 కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలి, ఇవ్వాలి. మధ్యాహ్నం భోజన కార్మికులు పొజిటింగ్ ఆర్డర్లు ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వెంటనే 10 కోట్ల రూపాయలు చెల్లించాలి, చెల్లించాలి. 10 కోట్ల రూపాయల్ని చెల్లించాలి, 10 కోట్ల రూపాయల్ని. కార్మికుల ఐక్యత, మధ్యాహ్నం పోయిన కార్మికుల ఐక్యత.
చెప్పండి.
గంగాధర్ ఇయ్యు.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. ఇవ్వాలి, ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న 3 కోట్ల బకాయిలు,
10 కోట్లు
పెండింగ్లో ఉన్న 10 కోట్ల బకాయిలు.
వెనక
కార్మికుల ఐక్యత. పెండింగ్ ఉన్న 10 కోట్ల బిల్లులు చెల్లించాలి. పెండింగ్ ఉన్న 10 కోట్ల బిల్లులు, పెండింగ్ ఉన్న 10 కోట్ల బిల్లులు చెల్లించాలి, చెల్లించాలి.
కలెక్టర్ సార్ వెంటనే, కలెక్టర్ సార్ వెంటనే, AITC AITC collector sir వెంటనే, కలెక్టర్ సార్ వెంటనే.
ఇది అంటే ఇది ఎక్కడుందనేది, ఎక్కడ డబ్బులు రిలీజ్ అయినాయి సార్, రిలీజ్ అయినాయి, డబ్బులు వచ్చినాయి.
ఇది మనకు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నవంబర్ వరకు 9th 10th కోడిగుడ్డు బిల్లు ప్లస్ ఆ 2000 రూపాయల వేతనం కొత్తగా ఇచ్చారు సార్. అది ఈ 5 నెలలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు ఎస్టీఓలు బిల్లులు పాస్ అయినాయి, కమిషనర్ కూడా పంపించారు, కమిషనర్ సెక్రటరీ ఆఫీస్ కూడా మొత్తం కంప్లీట్గా జరిగినాయి. కానీ దాన్ని ఇదివరకు రిలీజ్ చేసినది ప్రభుత్వం, డబ్బులు లేవు. ఇది 5 నెలల సంగతి. ఇప్పుడు తర్వాత మళ్ళీ 3 నెలలు అవుతుంది. అది పాస్ అయినవి ఉన్నాయి. అది కాకుండా 1 to 8 వరకు సెప్టెంబర్ దాకా ఇచ్చారు. మళ్ళీ అక్టోబర్ నుంచి ఇప్పుడు ఫిబ్రవరి దాకా పెండింగ్ ఉన్నది. ఇప్పుడు మార్చి వరకు పెండింగ్ ఉన్నది. మళ్ళీ ఇప్పుడు ఇది ఒక 6 నెలలు పెండింగ్ ఉన్నది. ఒకసారి మీరు కనుక్కుంటే రిలీజ్ అయినా
టోకెన్ నంబర్లు వచ్చినాయి సార్, వచ్చిన తర్వాత డబ్బులు
2,10,00,000 రూపాయలు ఆల్రెడీ అకౌంట్లో పడిపోయినాయి. ఫస్ట్ అప్పుడే స్టార్టింగ్లో 24/1 నాడు ఇచ్చారు. ఫిబ్రవరిలో పడ్డాయి. పెండింగ్ 2,30,00,000 రూపాయలు పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ పాస్ అయినాయి కూడా, ఎస్టీఓలో పాస్ అయినాయి.
Sir good morning. అదే అక్టోబర్ వరకే పేమెంట్ అయిందంటున్నారు సార్ వాళ్ళు.
చేస్తలేరు సార్ మమ్మల్ని. మేము వార్తలలో రావు, దేంట్లో రావు సార్. మాకు మధ్యాహ్నం భోజనం చెప్పారు. ఇన్వాల్వ్ కాదు, మనం అస్సలే పోవద్దు ఇక్కడ.
మీ బాధ ఉండొచ్చు, కానీ చేస్తారు ఒకరోజు ఎమ్మటే అంటే ఎట్లా?
ఒకటే సార్ ఇట్లా ఇయ్యండి సార్.
ఎంత ఇబ్బంది పెడుతున్నారు
మేము మళ్ళీ పోయి పిలిపించినాము, ఇబ్బంది లేకుండా పిలిపించినాము, చేపించాము. కానీ ఆమె ఏమంటే ఆమె వంట చేసింది కాదని చెప్పండి. ఇలా కార్యక్రమం పెట్టినాము, నోటీస్ ఇచ్చినాము.
ఎంఆర్ఓ గారు చెప్పినా హెచ్ఎం వినట్లేదు సార్. ఎంఆర్ఓ గారు చెప్పిన తర్వాత కూడా హెచ్ఎం వినట్లేదు.
ఆమె మండలికి బాసు ఎంఆర్ఓ, మరి ఆమె మాట్లాడకుండా ఈ హెడ్ మాస్టర్ ఏంది పరిస్థితి? మరి మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఈమె కొడుకుడు పెడితే నువ్వు వంట చేయు, లేకుండా లేదని చెప్పంటారు. పోసినాక
బోన పొయ్యి మీద పెట్టిన తర్వాత బాండ్లు కూడా
దర్పల్లి హై స్కూల్ మేడం ఫోన్ నంబర్ చెప్తాను మేడం.
దర్పల్లి దర్పల్లి అన్ని హెచ్ఎంతో మాట్లాడిన తర్వాత ఎంఆర్ఓ గారిని కూడా కలిసి ఎంఆర్ఓ గారు హెచ్ఎంకు ఫోన్ చేసి చెప్పారు, రమ్మంటే ఆమె రాలే.
తర్వాత అన్ని చూపెట్టకు సార్ నంబర్ సార్ చేస్తాడు. నంబర్ తీయ ముందు నంబర్ తీయ, నంబర్ తీయమ్మ, అవి తీయకు.
హెచ్ఎం నేను లేను లోకల్, నేను ఆల్రెడీ NIZAMABAD వెళ్ళిపోయినా.
నంబర్ అవన్నీ చూపెట్టకు, ఇంకా నంబర్ తీయ.
ఫోన్ చేసి చెప్తే కూడా ఆమె వైఖరిలో మార్పు లేదు, టార్చర్ చేస్తుంది. ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులకు NIZAMABAD జిల్లాలో రావాల్సినటువంటి 10 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాలని, అదే రకంగా ప్రొసీడింగ్ ఆర్డర్లు ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 10,000 రూపాయల వేతనాన్ని ఈ మధ్యాహ్న భోజన కార్మికులందరికీ అమలు చేయాలని, హెడ్ మాస్టర్లు ప్రిన్సిపల్ల వేధింపులు వీరి పట్ల ఆపాలని చెప్పేసి వాళ్ళ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాకు సంబంధించి ఇప్పటికే మేము స్వయంగా డిఈఓ గారిని కలిసి 6వ తేదీ నాడు ధర్నా చేస్తామని చెప్పేసి ఆయనకు రాతపూర్వకంగా లెటర్ ఇవ్వటం జరిగింది. కానీ డిఈఓ గారు ఉండకుండా తప్పించుకునే దాంట్లో భాగంగా ఇవాళ ఆఫీస్కు రాకుండా ఆయన ఎక్కడనో నేను ఎగ్జామినేషన్ దాంట్లో సెంటర్లో నేను విజిటింగ్ పోయినా అని చెప్పేసి ఒక తప్పుడు సమాచారాన్ని, తప్పుడు విషయాన్ని ఇవాళ అధికారుల ద్వారా చెప్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండోది, ఏవో గారికి ఇవాళ ఆగస్టు నుంచి కార్మికులకు పెండింగ్ బిల్లులు రావాల్సి ఉంటే అక్టోబర్ నుంచి పెండింగ్ ఉన్నదని చెప్పేసి ఒక తప్పుడు సమాచారాన్ని కలెక్టర్ ఏవో గారికి ఆయన చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి డిఈఓ గారు వెంటనే చొరవ తీసుకొని, మరి కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని వీళ్లకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు రిలీజ్ అయిన తర్వాత ఎందుకు ఆగినాయో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటిని వెంటనే వీళ్ళ ఖాతాల్లో జమ చేయాలా. ఇది ఫైనాన్షియల్ ఇయర్. ఇప్పుడు కనుక డబ్బులు రాకపోతే మళ్ళీ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు వీళ్ళకి డబ్బులు వచ్చేటటువంటి అవకాశం లేదు. ఇప్పటికే పుస్తెలు అమ్ముకొని, ఇంటి పేపర్లు తాకట్టు పెట్టి, పొలాలకు సంబంధించినటువంటి కాగితాలు తాకట్టు పెట్టి ఇవాళ పిల్లలకు మంచి భోజనాన్ని అందించడం కోసం, ఒక పుష్టికరమైనటువంటి భోజనాన్ని అందించడం కోసం పేదోళ్ళైనటువంటి పేద కార్మికులు, పేద పిల్లలకు, బలహీన వర్గాల పిల్లలకు ఇవాళ మంచి భోజనాన్ని అందిస్తూ ఉంటే వీరి పట్ల ప్రభుత్వం, అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది ఇది సరైనటువంటిది కాదు. కాబట్టి మన జిల్లాకు బకాయిగా ఉన్నటువంటి 10 కోట్ల రూపాయలని వెంటనే చెల్లించాలని, చెల్లించకపోతే గనక 13వ తేదీ నుంచి మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని స్కూళ్లలో వంటలు బంద్ చేస్తామని చెప్పేసి ఇక ఏదైనా ప్రభుత్వంతో, అధికారులతో తేల్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు NIZAMABAD జిల్లాకు మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు ఇవ్వాలని చెప్పని గత నెల 28వ తారీఖు నాడు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా డిఈఓ గారు కానీ ప్రభుత్వం ఏం జరుగుతుందన్న సంగతి సమాచారం ఇవ్వకపోవడం వల్ల ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కు తయారు రావడం జరిగింది. కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ముఖ్యంగా గత ప్రభుత్వాలు ఏదో పేపర్ మట్టికే చూపించి ఇన్ని కోట్లు ఇస్తాం అన్ని కోట్లు ఇస్తామని చెప్పడం చెప్పి తప్ప ఆ ప్రభుత్వాలు కూడా పనిచేయలేని పరిస్థితి. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా 97 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి 17 కోట్ల వాటికే ఇవ్వడం జరిగింది. మిగతా 80 కోట్లు పెండింగ్ ఉన్నాయి. NIZAMABAD జిల్లాకు 5 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. 2 కోట్ల 11 లక్షలు ఇవ్వడం జరిగింది. 2 కోట్ల 70 లక్షల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. దాంతోపాటు ఇంకా 5 నెలల పెండింగ్ సుమారు 10 కోట్ల రూపాయలు రావాలి. మరి ఇదంతా చూస్తూ ఉంటే ప్రభుత్వము ఈ మధ్యాహ్నం పోయిన కార్మికుల నుంచి పట్టించుకునే పాపాన లేని పరిస్థితి ఉన్నది. మేము ఇప్పుడే ఒకటే మాట చెప్తా ఉన్నాము, ఒకవేళ ఈ 11 తారీఖు లోపల మా డబ్బులు మా ఖాతాలు జమ చేయకుంటే 11వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే జిల్లా వ్యాప్తంగా వంటలు బంద్ చేసి సమ్మెకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం. ఐక్యత చెల్లించాలి. పెండింగ్ ఉన్నటువంటి 10 కోట్ల రూపాయలు కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. కార్మికులకు ఉచిత బీమా సౌకర్యం కల్పించాలి.
పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. AITUC, AITUC.